ఇది నాగేశ్వర జ్యోతిర్లింగం. ద్వారకా దాటిన తర్వాత పదహారు పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గుజరాత్లోని ద్వారకా పట్టణం నుంచి కొంత దూరంలో ఉంది. ఈ ఆలయం చుట్టూ చూడండి.
पूरा ग्रुपिंग फोटो में पर पे पूरा टेम्पल।
బాబు ఇంకోటి తీ బాబు, మేము సగం.
ఇది గుడి నుంచి బయటకు వచ్చే ద్వారం. ఇది ఎంట్రన్స్ అటు ముందు నుంచి ఉంటుంది, మధ్య హాల్లో ఉంటుంది. స్వామివారు మాత్రం ఈ గోపురం లోపల కింద ఉంటుంది, అండర్ గ్రౌండ్లో ఉంటుంది. నాగేశ్వర స్వామి పైన పడగ ఉంటుంది. ఇది శనీశ్వర స్వామి దేవాలయం, చెట్టు కింద ఉంటుంది, చిన్న గుడిలాగా. ఇది ఆలయ ప్రాంగణం ఇదంతా. ఆ షెడ్డు కింద ముందు నుంచి అవతల భాగం లైన్లు ఉంటాయి. ఆ లైన్లోంచి ఎంట్రన్స్ లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. ఇది బయటికి వెళ్ళే దారి. ఇక్కడ స్వామివారిది నంది వాహనం మీద కూర్చొని ఉంటాడు.
ఓం నమః శివాయ నమః, గోవిందాయ నమః, లక్ష్మీ నరసింహాయ నమః, స్వామి సాయం నమః.
ఉన్నాయి మళ్ళీ దాంట్లోకి వేసి.
శివ పరివార్. ఇది గుడి పక్కన ఉన్న పక్కన చుట్టూ గార్డెన్. ఇది కొంచెం దూరంలో పెద్ద శివ విగ్రహం కనపడుతుంది ఆ చెట్ల వెనకాల. అది బయట నుంచి తీయాల్సి వస్తుంది. ఆ దూరాన కనిపేది ఎంట్రన్స్ గేట్. బజార్ నుంచి రోడ్డు హైవే నుంచి లోపలికి వచ్చే గేట్ అది.
ఎటు అదే
ఈరోజు మహాశివరాత్రి, కానీ ఇక్కడ ఈ రాష్ట్రంలో మన తెలుగు రాష్ట్రాల్లో జరిగినట్టు ఇక్కడ స్నానాలకి రాదు. ఇక్కడికి వచ్చిన దరిదాపు వాళ్ళందరూ ఎక్కువ పర్సెంట్ మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్ నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు. ఇవి కనిపించేది బయట నుంచి లోపలికి వచ్చే రోడ్డు మీద నుంచి లోపలికి వచ్చే మెయిన్ ఎంట్రన్స్ ఇది. గుడిలోకి లోపలికి పోయే ప్రవేశం చేసే ద్వారం ఇక్కడ ఉంటుంది. ఈ లైన్లోంచి లోపలికి వెళ్ళాలి. ఆ లైన్లో గుండా ఇట్లా లోపలికి వచ్చి ఇంకో గుడి ఎదురు భాగం నుంచి ఇది ప్రవేశ ద్వారం వస్తుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ లోపలికి పోవటానికి. భక్తులు లోపలికి వెళ్తున్నారు. నేను కూడా ఉండాలి కదా మరి, లేదా బాగుండదు. అందుకే నేను కూడా ఇక్కడ నిలబడ్డా. ఓకే, కొంచెం ముందుకు వెళ్దాం. ఓ పరమశివుడిది అతి చాలా పెద్ద గుడి ఎత్తుతో సమానం అంత దరిదాపులో ఉన్న విగ్రహం ఇక్కడ ఉంది. ఇది బయటికి వెళ్ళే గేట్. ఇది బయట రోడ్డు. వీడియో తీస్తాను, తీసి వస్తా పండి.
ఇక మా బస్సులో వచ్చిన వాళ్ళు వస్తారు ఇప్పుడే కొంతమంది, ఎందుకంటే వాళ్ళందరూ ఆల్రెడీ ఒకసారి దర్శనం చేసుకొని వచ్చారు. నేనే ఒకటి ఆ గ్రూప్ ఫోటో ఉండాలి ఉండాలి ఒకటి ఉండాలి. ఒక్కసారి స్వామిది ఒకసారి చూడండి ఎంత పెద్దగా ఉందో విగ్రహం. ఇక్కడ పావురాలకి మేతేస్తారు, ఆవులకి పావురాలకి మేతేస్తారు. ఇక్కడ పావురాలకి ఇది ఒక చిన్న గూడు, గూళ్ళు కట్టి ఒక చిన్న ఆకారం ఉంటుంది ఇక్కడ. ఇది పావురాల గూడు. ఇది ఇది స్వామివారి విగ్రహం. ఇది ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ విగ్రహం మంచిగా స్ట్రైట్గా చూడాలంటే ఒక కిలోమీటర్ దూరం నుంచి అయితేనే సాధ్యమైంది. ఈ వీడియో కూడా సరిపోవట్లేదు, అంత స్వామిది పెద్ద విగ్రహం. దా ఇక్కడ ఎక్కువ ఫోటోలు దిగుతూ ఉంటారు. మరి నేను కూడా ఫోటో ఉండాలి కదా. జర పప్పకడ వీడియో వీడియో రన్నింగ్.
బోలో.
పక్కన సేటు గారు వచ్చారు. ఇక వాళ్ళ వాళ్ళ కూతురు.
వాళ్ళ కూతురు, మన వాళ్ళు ఇక్కడ ఇద్దరే ఉన్నారు.
ఒకసారి అక్కడ నిలబడండి.
ఓకేనా?
రైట్. ఇది నాగేశ్వర జ్యోతిర్లింగం, గుజరాత్ రాష్ట్రంలోది.
గుజరాత్ రాష్ట్రంలో.
ద్వారకా శ్రీకృష్ణుడి గుడి, ద్వారకా సముద్రం పక్కన, అరేబియా మహాసముద్రం పక్కన ఈ లొకేషను. చాలా బాగుంది. ఓకే బాయ్, అందరికీ టాటా.